Welcome to RK realestate vijayawada. ఈరోజు ఒక న్యూ ఇండిపెండెంట్ హౌస్ అయితే సేల్కి వచ్చిందండి. లొకేషన్ వచ్చేసి prasadampadu. అలాగే బల్లెంవారి వీధి కూడా చాలా వాకబుల్ డిస్టెన్స్ అండి. టోటల్ ల్యాండ్ వచ్చేసి 100గజాలు. మనకి గ్రౌండ్ వచ్చేసి సింగిల్ బెడ్రూము, ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి డబుల్ అండి. G+1 house, plan ఉంది, బ్యాంక్ లోన్ వస్తుంది. ఇది న్యూ హౌస్ అండి. ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ అన్నమాట. హౌస్ అయితే మాత్రం చాలా బాగుందండి కన్స్ట్రక్షన్. మనకి బల్లెంవారి వీధి కూడా చాలా వాకబుల్ డిస్టెన్స్ అన్నమాట. చూస్తున్నారు కదండి, చాలా నీట్గా ఉంది హౌస్ అయితే మాత్రం. మనం రెంట్కి ఇచ్చుకున్నా కూడా ఒక 20,000 అయితే రెంట్ వస్తుంది. వాళ్ళు కాస్ట్ అయితే మాత్రం చాలా రీజనబుల్ ఏనండి. మనకి సిఆర్డి అప్రూవల్ అనమాట, బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. అలాగే మనకి నియర్ బై 80 ఫీట్ రోడ్ అండి. అంటే మనకి 80 ఫీట్ రోడ్డు కనుక శాంక్షన్ అయితే కనుక సెకండ్ అవుతుందండి మనకి. అలాగే బల్లెంవారి వీధి వచ్చేసి మెయిన్ రోడ్డు జస్ట్ 100 మీటర్స్ అండి. చాలా లో కాస్ట్లోనే మనకి ఈ హౌస్ అయితే సేల్కి వచ్చిందండి. మీకు ఆ కాస్ట్ వివరాలు కూడా చెప్తాను, మీరైతే వీడియో చివరి వరకు చూడండి. చూస్తున్నారు కదండి, ఆల్రెడీ మనకి ఈ హౌస్ కూడా బోర్ ఉందండి. వాస్తుగా కూడా మనకి నార్త్ ఈస్ట్ రెండు వైపులు కూడా మనకి స్పేస్ వదిలేరనమాట. ఇది లొకేషన్ వచ్చేసి బల్లెంవారి వీధి మైమాటికి దగ్గరలో వస్తుందండి. మంచి సెంటర్ అన్నమాట. ఎందుకంటే మనకి prasadampaduలో కొత్త కన్స్ట్రక్షన్ అనేది చాలా తక్కువ ఉంటాయండి. ఇక్కడ ఇండిపెండెంట్ హౌస్లు అనేది చాలా అరుదుగా వస్తూ ఉంటాయి. మీరైతే మిస్ చేసుకోవద్దు. మీరు ఒక్కసారి డైరెక్ట్గా వచ్చి విజిట్ చేయండి. మీకు నచ్చితే కనుక కాస్ట్ అనేది ఫైనల్ మాట్లాడుకోవచ్చండి. వాళ్ళు 80 లక్షలుగా చెప్తున్నారు. మనకి వుడ్ వర్క్ అయితే ఎవరండి.
చూస్తున్నారు కదండి, హౌస్ అయితే చాలా నీట్గా ఉంది, చాలా బాగుందండి. చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట. 80 లక్షలు అంటే 100 గజాలు. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్కి కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you. Thank you for watching.